నీ ఫ్రెండ్స్తో మాట్లాడి గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఏమి చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడే నేను స్కూల్కి వెళ్తున్నాను. నేను ఇలా అమావాస్య ఇరవై ఎండలు మండిపోతున్నాయి, ఎవరు బ్యాట్ తిరగండి. ఎవరైనా మండిపోతే ఎవరు ఎవరు బయట తిరగ మనకి ఒక ఒక భూతంపై చాలా పెద్ద శబ్దం వస్తుంది. అక్కడ లావా పొంగుతుంది, లావా పొంగుతుంది. అందుకే అమావాస్య వచ్చింది.
ఎక్కడ లావ పొంగుతుంది, ఎక్కడ వాన పడుతుంది, వాన ఫుల్గా వాన పడుతుంది, ఎండలు పడుతుంది, ఎండలు కొడుతున్నాయి అని చెబుతున్నావు ఏంటారు నువ్వు? రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు. గుండు బస్ ఫ్రాంక్ చేసావా?
నన్ను ప్రాంక్ చేసావా? ప్రాంక్ చేసావా అమావాస్య అని?
నువ్వు చేసావా నీ ఫ్రెండ్స్కి?
బాగా నువ్వు చేసావా?
నీ ఫ్రెండ్స్తో ఫ్రాంక్ చేస్తున్నావు ఏంటి?
అమ్మా
ఎరా
ప్రాంక్ చేసావా అమావాస్య అని?
ఇంకేంటి చెప్పు, ఇంకా నీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు? ఎరా
నువ్వు ఎప్పుడు చూడలేరా?
ఇప్పుడు చూడలేదు. నీ ఫ్రెండ్స్ ఎవరు నీ స్కూల్లో? నీ బెంచ్ పక్కన ఎవరు ఉంటారు? నీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు?
ఇసనే
నిశాన్ గడా? ఇంకెవరు నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
ఇటెస్ ఇటెస్
ఎవరు? నితేషా? ఇంకా ఇంకెవరు ఇష్టం నీ స్కూల్లో? సరిగా కూర్చోవాలి, సరిగా కూర్చోవాలి. ఏ
క్రీమ్ ఉంటారు అంటే వైట్ రెడ్ ఉంటారు కదా, అవి ఇంతే ఉంటాయి కదా, నాకు అవి కావాలి.
ఏంటి రై వైట్ రెడ్ ఉండే ఇంతే ఉండే ఏంటది?
రెడ్ రెడ్ అంటే
మీ స్కూల్ దగ్గర అమ్ముతున్నారా
అంటే వన్ అంటే వన్ రూపీ బిస్కెట్
వన్ రూపీ బిస్కెట్సా? ఎవరు తెచ్చుకున్నారు?
ఇట్టేస్తాయి.
ఆడిని అడుగు ఎక్కడ తెచ్చావురా అని. నీకు పెట్టాడు ఆడు?
పెట్టల అరే పండే అంటే పోర కట్టిన పోర పోటీన అన్నారు.
పెట్టలేదా? తప్పు అలా అనకూడదు అని చెప్పోయా, బ్యాడ్ మాటలు మాట్లాడకూడదని.
నేను అలాగే మాట్లాడుతా ఉన్నాను.
అలాగే మాట్లాడతాను అన్నాడా? మిస్ గారికి చెప్పోయా మరి?
నన్నేమో తిట్టారు.
అవును, నువ్వేం తీసుకెళ్తే నీ ఫ్రెండ్స్కి పెడతావా?
ఎవరు మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్కి చెప్పడం ఒక డోర్ తెగిపోయిందంటే ఏంట్రా ఏంట్రా మీ ఫ్రెండ్స్ నా దగ్గర కట్టి ఉంది, నా దగ్గర కట్టి ఉండే మీ ఫ్రెండ్స్ రాని ఎస్ఎస్ మీ ఫ్రెండ్స్ రాని
సరేగాని నువ్వు నువ్వు తీసుకెళ్తే అన్న లంచ్ బాక్స్ తీసుకెళ్తే అన్న పెడతావా?
మీ ఫ్రెండ్స్ రాని వేసేస్తా అంటారు.
జాంగ్రీ మోహం
కాదురా, జాంగ్రీ మొహమా? ఎవరు?
అయితే సరే అయితే సరే
నిత్య సాయి. ఏం పేరు అది? ఆదిత్య సాయా?
ఇటెస్
నితేష్ సాయా? నువ్వు తీసుకెళ్ళి నీ పెడతావా నీ స్నాక్స్ అన్నా మీ ఫ్రెండ్స్కి?
అది స్నాక్స్ కావాలంటే ఇవ్వట్ స్నాక్స్ అరే నా దగ్గర స్నాక్స్ లేవురా అంటే ఎవరో పోరా కిట్టిన ఆయన పోరా అంటున్నాను.
నువ్వు సరిగ్గా కూర్చో. తప్పు, అలా మాట్లాడకూడదు.
ఇట్టే
నువ్వు అందరికీ పెట్టు నీ ఫ్రెండ్స్కి, నువ్వు తీసుకెళ్ళి, సరేనా?
సరే.
సరే, తాతగారు వచ్చారని చూడాలి. ఆటో తాతగారు వచ్చారా?
అయితే
నిశాన్ ఏమంటున్నాడు? ఆగాగు, ఆగరా ఆగరా, కన్నా అవలాదు, ఆగరా ఆగరా ఒకసారి.
సరే వేసాను
రే
వేసాను ఏమంటున్నానంటే వంకారం కొండ అంటున్నాడు. నేను అని చూసి హ్యాపీ ఫీల్ అయ్యా.
ఇంగిరి వచ్చి కానీ ఫోన్ మొత్తం లాగేసుకుంటాడు వీడు. ఏరా ఇప్పుడు నువ్వు ఈ ఫోన్లో నువ్వేం చేయాలి? ఈ ఫోన్ తీసుకొని ఏం చేస్తావు చెప్పు నీ ఫ్రెండ్స్కి.
ఆ ఫోన్ని ఆ ఫోన్ రేకులు పెరుగుతా
ఏం కాదు, నువ్వు యూట్యూబ్ చూస్తానుగా, ఏ ఏం చూస్తావురా యూట్యూబ్లో నువ్వు ఎక్కువ?
చూస్తా చూస్తా
చించాను చించాను గాడి కార్టూన్స్ చూస్తావు అంతేనా? పెట్టుకుని అలా చూస్తా కూర్చుంటాడని చెప్పు. అలా చూస్తానండి, అమ్మ నాన్న తిడతా ఉంటారు. ఏయ్
అమ్మ నాన్న తిడతారు.
చెప్పు.
అయ్యా ఇంకోసారి నీకు డోంట్ పోయి చూసుకో అంటారా?
ఏరా నువ్వు కాదు
మేమైతే అక్కడికి ఎలా వెళ్దామంటే అక్కడి నుంచి అక్కడ చెట్టులోకి వెళ్ళి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి లావ తీసుకుంటాం.
సరే కానీ నువ్వు నువ్వు ఫోన్ చేసి ఫోన్ చూస్తా ఉంటే ఎలా తిడతారు పేరెంట్స్ నిన్ను?
లావా చూసావా లావా ఎలా పొగుతుందో స్వా
ఏయ్ చినిగా ఇచ్చుడు ఇది సరిగా సరే కానీ ఇదిగో ఇదిగో నువ్వు ఫోన్ చూస్తా ఉంటే పేరెంట్స్ అమ్మ నాన్న ఏం తిడతారు, ఎట్లా తిడతారు? ఇదిగో బాయ్ అంటే చెప్పు అక్కోళ్ళకి,
ఏం చేస్తారు?
మా మీ స్కూల్కి వెళ్తున్నారంట.
వెళ్ళిపోమ్మా.
సరే కానీ ఇది చూడు, నువ్వు ఫోన్ చూస్తా ఉంటే అమ్మ నాన్న ఏమని తిడతారు?
వరి సొన్న కొరక
అరే తప్పు అట్ట అట్ట అంటారా? ఇప్పుడు ఎవరు అన్నారు అట్ట నిన్ను? ఏమంటారు ఇంకా? అమ్మ ఏమంటది? ఏరా హరి హరి అమ్మ ఏమని తిట్టుద్ది నిన్ను?
వరి సున్న కొరక.
ఏ అమ్మ తిడదు, నేను ఎప్పుడన్నా అంటారు లాగా. ఏరా చెప్పు తినిగా. హరి నువ్వు మాట్లాడతలేదురా.
చూసావైతే బంగారం ఉందా?
ఉంది.
Hari ఏంటిది అది? సరే కానీ ఇప్పుడు నేను స్కూల్కి రానా వద్దా తీసుకురావడానికి?
ఆటో దాటుకంటే మధ్యాహ్నం వచ్చేస్తావా?
నీ ఆధార్ అది ఫింగర్స్ పడతలేదంట, ఆధార్ అప్డేట్ చేయమన్నారు కదా. ఏంటి
మధ్యాహ్నం వచ్చేస్తావా?
అక్కడ అడిగి ఎన్నింటికి తీసుకురావాలో అడిగి కనుక్కొని ఆ ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేసేయాలంట. మళ్ళీ ఒకసారి అప్డేట్ చేయాలి ఆధార్ కార్డు. ఓకే,
తీసేస్తావా?
వెయిట్ చేస్తా నా కోసం.
తీసేస్తా.
వెయిట్ చేస్తా ఉంటావా? మా నాన్నగారు వస్తాడు అని. ఇదిగో సోములు వస్తున్నాడు రా, సోములు దాదా వస్తున్నాడు రా. ఏయ్ సరిగ్గా నుంచో, అలా ఎక్కకూడదు పైకి. అదిగో అడుగు అడుగు సోములు గడు, సోములు దాదా వచ్చాడు.
కొట్టానుకో కొట్టానుకో అక్కడికి లావ లావ ప్రాంతంలో పట్టు లావ ప్రాంతం.
తప్పు, అలా అనకూడదు. చాక్లెట్లు నీకే. ఏ ఎన్ని చాక్లెట్లు ఇచ్చారా నీకేరా? హరి హరి లంచ్ బ్యాగ్ తీసుకో. జయగాస్ మన బాబు విద్యాప్రాప్తిరస్తు సకల సర్వాప్తిరస్తు. రైట్. ఏ వచ్చేసింది ఆటో. ఏ డిగ్ డింగ్ డింగ్ డింగ్. ఏ టైంకి వచ్చేసింది హరి. దిగు జాగ్రత్త, నిదానంగా దిగు, నేను వస్తాలే సరేనా? బాయ్ నాన్న.
మధ్యాహ్నం వస్తావా నాన్న?
నీ ఫ్రెండ్స్కి హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్.
మధ్యాహ్నం వస్తావా
అదిగో హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి.
నాన్న? మధ్యాహ్నం వస్తావా?
నేను వస్తాలే, నువ్వు చెప్పింది చెప్తేనే.
Hi friends,
చెప్పు, నువ్వు చెప్తేనే, లేదు నేను రాను. చెప్పు
hi friends,
good morning చెప్పు.
good morning.
స్కూల్కి వెళ్ళొస్తాను
స్కూల్కి వెళ్ళొస్తాను
నేను చెప్తానా, నువ్వు చెప్పరా బాబు.
హరిరా
దా కమన్ కమన్ దిగు, టైం అయిందిరా. బాయ్ నాన్న.
నాన్న. స్కూల్కి వస్తావా?
వస్తానులేరా, నువ్వు పద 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 గో.
అమావాస్య రోజు వస్తావు? కార్లో బైక్ పెట్టేస్తావా?
కార్లో కాదులే, బైక్ మీద వస్తాలే, పద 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 గో గో.
మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే వస్తావా?
మధ్యాహ్నం అయితే వస్తా, పద
ఉన్నావా? ఎందుకు చెప్పేవాడికి తెలియదు.
బాయ్.
రోజు కొత్త ఏమైంది నీకు?
పద్దాక చెప్పాలి రే, సాయంత్రం చెప్పు నాన్నమ్మకి. గో. ఏ
ఇప్పుడు ఎక్కడోసారి పడతావు, దోలు తీరుద్ది. అరే
ఇట్రా.
రే ఫైవ్ మినిట్స్ కా మామూలుగా ఉండవారు నువ్వు.
పెంటంతా తక్కువ.
ఏయ్
ఫోన్
హరి హరి ఇటు చూడు. ఇక బాయ్. ఎక్కవేంట్రా?
ఏయ్, టైం అవుతుందా? ఏ ఎవరైనా చూసావా ఏంటి? వాటర్ ఎక్కడికి వచ్చి మారం చేసేది. మరి ఏంటి అసలు చేస్తున్నావు? కాదు, నువ్వు వెళ్తున్నాడుగా మళ్ళీ నీతో. బుక్లు అక్కడ మర్చిపోయాడు. మరి చివరిలో లేవన్నారు అక్కడ ఇచ్చారు. ఎక్కడ పెట్టాడు అయ్యావో బుక్కులు ఎవరిలో పడుతుంది. బయట ఒకటి పోయిందిగా. మంచి చిన్న బుక్లు ఇచ్చారు మ్యాథ్స్ అండ్ తెలుగు.
హరి ఇటు చూడు. హరి హరి ఏ హరి, మధ్యాహ్నం చేస్తాలే. లవ్ you చెప్పు. ఫ్లయింగ్ శివు.
పని పాట ఏముంది ఊరికి.